నమస్తే ఫ్రెండ్స్, తెహల్కా తెలుగు న్యూస్కు స్వాగతం. న్యాయ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది? భారత రాజ్యాంగంలో న్యాయ వ్యవస్థ చాలా అత్యున్నతమైనటువంటిది. ఎటువంటి మచ్చ లేని, స్వచ్ఛమైన, నిష్పాక్షికమైన, సమానత్వమైనటువంటి అంశాలతో కూడినటువంటి ఈ న్యాయ వ్యవస్థ చాలా గొప్పది. భారత రాజ్యాంగానికి అనుకూలంగా ఐపీసీ, సిఆర్పిసి, ఎవిడెన్స్ యాక్ట్స్ ఈ మూడు కలిపి న్యాయ వ్యవస్థలో ప్రధానమైన భాగాలు. ఐపీసీ, ఇండియన్ పీనల్ కోడ్ అనేది పోలీసులకు ఇచ్చినటువంటి ఒక అధికారం. సిఆర్పిసి, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ అనేది న్యాయ వ్యవస్థకు ఇచ్చినటువంటి ఒక అధికారం. ఎవిడెన్స్ యాక్ట్స్, ఎవరైతే ముద్దాయిగా ఆరోపించబడతాడో తన్ని తాను నిరూపించుకోవడానికి ఆధారాలతో న్యాయ వ్యవస్థ ద్వారా ఐపీసీ చేసినటువంటిది తప్పు అంటూ సిఆర్పిసి పవర్స్ను ఉపయోగించి తను బయటపడాల్సి వస్తుంది. న్యాయ వ్యవస్థకి ఇది ఒక్క అధికారమే కాదు, దాదాపుగా చాలా విశేషమైనటువంటి అధికారాలు ఉన్నాయి. ఈ అధికారాలన్నింటినీ కూడా సామాన్యుడు వినియోగించుకోగలడా అంటే అది చాలా కష్టసార సాధ్యమైనటువంటిదే, ఇంపాసిబుల్ చెప్పాలంటే. ఎందుకంటే మనం చూస్తుంటాం, మర్డర్ చేసినోడు బెయిల్ మీద బయట తిరుగుతూ ఉంటాడు, నాటుసారాయి కాంచినోడు జైల్లో బెయిల్ రాకుండా ఉంటాడు. తేడా అర్థమైందా? అయితే ఏంటి ఈ తేడా? న్యాయ వ్యవస్థలో ముఖ్యంగా లాయర్ల పాత్ర చాలా గొప్పది. వాళ్ళు చదివింది కూడా న్యాయశాస్త్రమే. ఒక జడ్జికి ఎంత పరిజ్ఞానం ఉంటుందో దాదాపుగా అంతే పరిజ్ఞానము ఈ యొక్క అడ్వకేట్లకు ఉంటుంది. కానీ చాలామంది అడ్వకేట్లు స్వచ్ఛమైన న్యాయాన్ని సామాన్యుడికి కానీ ఏదైతే ఇబ్బంది పడినారో వాళ్ళకి అందించాలని అనుకోరు. కేవలం ఎంతసేపటికి సంపాదన, సంపాదన, సంపాదన. ప్రతి వాయిదాలకు డబ్బులు, వాయిదాలు కొనసాగించడము, పొడిగించడము, కోర్టు ప్రొసీజర్ లేకపోతే దాదాపుగా సామాన్యుడు విలవిల్లాడిపోతాడు. అదే డబ్బున్న వాడైతే ఎక్కడ ఏ విధంగా ఖర్చు పెట్టి ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలా అని చెప్పేసి అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోతాడు. తన దగ్గరికి అన్నీ ఉంటాయి, సామాన్యుడికి అందుబాటులో ఉండవు. పైగా సామాన్యుడికి ఈ పోలీసుల కంటే కూడా న్యాయస్థానాలంటే ఒక భయం పుట్టించారు. నిజానికి నీ సమస్య ఏదైనా ఉంటే లాయర్ల ద్వారా వాదించుకోవడం కన్నా ఇన్ పర్సన్ కింద నీ అంతటా నువ్వు వాదించుకోవడం గొప్పది. దానికి కోర్టుకు అంటే ఒక ప్రత్యేకమైన ప్రొసీజర్ ఉంటుంది, ప్రత్యేకమైన పిటిషన్ ఉంటుంది. ఇవన్నీ కూడా లాయర్లు చెప్పరు, ఎందుకంటే వాళ్ళ యొక్క జీవన వృత్తి దెబ్బతింటుంది అనే ఉద్దేశంతో. సో ప్రజలారా, తెహల్కా న్యూస్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి. మీకు ఎన్నో విషయాల మీద మీకు అవగాహన ఇస్తాను. ఎన్నో విషయాల్లో మీరు ఇబ్బంది పడినటువంటి వాటికి దారి తెన్నులు చూపిస్తాను.